దేవుని నామానికి స్తోత్రాలు. దేవుని యొక్క పరిశుద్ధ నామంలో మీ అందరికీ శాంతి, సమాధానం, నెమ్మది, ఆరోగ్యములు కలుగును గాక. ఆమేన్. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు ఇక్కడ మోషే చెప్పిన ప్రవక్త అనే అంశమును మనము ధ్యానము చేసుకుందాము. పూర్వకాలము ఐగుప్తులు బానిసత్వంగా ఐగుప్తులో ఇశ్రాయేలు ఐగుప్తులో బానిసల కింద ఉన్నప్పుడు మరి మోషే ఇశ్రాయేలు ప్రజల విముక్తికై ఎంతో మరి గొప్ప పని చేసినట్టుగా మనం చూస్తున్నాము. ఆ మోషే గారు చెప్తున్న మాట ఏమిటంటే, అపోస్తుల కార్యము 7వ అధ్యాయం 30వ వచనములో, నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరుల్లో మీకు పుట్టించును అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే అంటున్నాడు. అంటే మోషే మరి ఎవరి కొరకు చెప్పిండు అంటే యేసుక్రీస్తు ప్రభు వారి కొరకు చెప్పినట్టు మనము చూస్తున్నాం. అంటే నా వంటి ఒక ప్రవక్త దేవుడు మీ సహోదరులు మీకు పుట్టించనంటున్నాడు. అంటే మోషే ఏ విధముగా ఒక కీలకమైన పాత్ర వహించిండు. ఇశ్రాయేలీలు ఐగుప్తు ఫరో రాజు కింద బానిసలుగా ఉన్నప్పుడు మరి మోషే ఏ విధంగా అయితే ఆ ప్రజలు బానిసత్వం నుంచి విడిపించిండో, ఇప్పుడు కూడా మరి ప్రజలందరూ మరణం అనే దాస్యం కింద ఉంటున్నప్పుడు మరి ఆ దాస్యం నుంచి విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చే సంగతి మోషే గారు కొన్ని సంవత్సరాల ముందే యేసు ప్రభు గారికి చెప్పాడు. ఇక్కడ మనము మొదటి కొరింథీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 31వ వచనంలో చూసినట్లయితే, దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనము నాయను. నాలుగు విషయాలు యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నామంటే, మనకు జ్ఞానము ఈ రోజులలో మరి జ్ఞానం అనేది చాలా అవసరము. తర్వాత నీతి, యేసుక్రీస్తు ప్రభు వారిలో మరి నీతి గుణం ఉన్నది. ఇక్కడ యేసు ప్రభు వారికి సిలువేస్తున్నప్పుడు ఆ యొక్క రాజు భార్య వచ్చి ఆ నీతి మంతుడు జోలికి పోవద్దు అంటున్నది. కనుక ఈయన నీతిమంతుడు. తర్వాత పరిశుద్ధతయు అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏ పాపము చేయని వ్యక్తిగా మరి ఈ భూమి మీద జీవించినట్టు మనము చూస్తున్నాము. విమోచనము నాయను, విమోచనం అంటే ఇది ప్రాముఖ్యమైన విషయము. ప్రజలందరూ మరణం అనే దాస్యం కింద మరి ఉంటున్నప్పుడు ఆ మరణము అనే దాస్యం నుంచి విడిపించడానికి, విమోచించడానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. యేసు ప్రభులో నాలుగు విషయాలు మనం చూడగలము. ఎందుకంటే ఆయన మనకు జ్ఞానమును, ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్నట్లయితే అడుగుమంటున్నాడు దేవుడు. అంటే మనకు దేవుడే జ్ఞానము. ఇక్కడ వాక్యం చూసినట్లయితే ఇక్కడ కొరింథీ రాసిన పత్రిక మొదటి అధ్యాయములో 20వ వచనములో క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. నాలెడ్జ్ అనేది క్రీస్తు దగ్గరనే ఉన్నది కనుక మనము ఎప్పుడైతే ప్రభు దగ్గరికి వస్తామో మనకు చాలా విషయాలు, తెలియని విషయాలు దేవుడు చెప్పడానికి రెండు పాత నిబంధన గ్రంథము యిర్మీయా 33:3 వచనం పెట్టిండు, మత్తయి సువార్త 7వ ఏడవ వచనం పెట్టిండు. చూడండి, నాకు మొరపెట్టుము నీకు తెలియని విషయాలు చెప్తానంటున్నాడు. అంటే క్రీస్తు దగ్గర సమస్తమైన జ్ఞానం ఉన్నది. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే 1వ అధ్యాయం 24వ వచనములో దేవుడు క్రీస్తుకు జ్ఞానమై ఉన్నాడు. అదేవిధంగా 17వ వచనంలో ఏం చెప్తున్నాడంటే క్రీస్తు యొక్క సిలువ వ్యర్థము కాకున్నట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. సిలువను గూర్చిన వార్త నశించుతున్న వారికి వెర్రితనము గాని రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి అంటున్నాడు. అంటే సిలువను గూర్చిన వార్త అంటే విమోచన అవసరము ప్రజలకు. మోషే అయితే మోషే కాలములో ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా విమోచించుండో ఆ ప్రకారంగా విమోచిస్తాడు అని చెప్పేసి మోషే చెప్పిన వ్యక్తిని ప్రజలకు పరిచయం చేయడమే సువార్త ప్రకటించడము. దేవునికి స్తోత్రం. సువార్త అంటే ఏదో కొత్త విషయం ఏమి కాదు, కానీ మరి మోషే చెప్పిండు గనుక మరి విమోచన ఎక్కడుంది? యేసు ప్రభులో ఉన్నది. కనుక విమోచించడానికి వచ్చిన వ్యక్తి గురించి మరి ఎవరైతే నశించుతున్న వారికి, అంటే మోషే కాలములో కూడా మోషేను కూడా కొద్దిమంది విమర్శించారు. అదే విధముగా మరి నోవహు కాలంలో కూడా నోవహు ఓడ చేస్తున్నప్పుడు అతను కూడా చాలా హీనంగా క్రిటిసైజ్ చేసినట్టు మనం చూస్తున్నాం. అంటే యేసు ప్రభు కాలంలో కూడా యేసు ప్రభు వారిని కూడా మరి చాలా మంది ఈయన సుంకరులకు వేశ్యలతోని తిను తాగుతున్నారని చెప్పేసి అబండాలు వేసారు. అంటే అది నశించుతున్న వారికి, అంటే తినుడు తాగుడు ఈ లోక సంబంధమైన ఎంజాయ్లో ఉన్న వారికి ఇది ఒక పిచ్చి అనుకుంటారు, ఇది ఒక పిచ్చి ఇది అని చెప్పేసి. అయితే రక్షించబడుతున్న మనకు దేవుని శక్తి. రక్షణ అంటే ఏమిటి అంటే ఆ విమోచన, అంటే దాస్యం అనే మరణం అనే దాస్యములో మనం ఉన్నాము కనుక ఆ దాస్యము నుంచి మనము రక్షించబడాలని చెప్పేసి మనము ఆ నరకం పోవద్దని నరకము లాంటి ఆ బాధను దేవుడు అనుభవించి మనకు ఆ మరణ భయం లేకుండా చేసిండు గనుక మనకు దేవుని శక్తి. దేవునికి స్తోత్ర. ఇక్కడ చూసినట్లయితే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 24వ వచనాన్ని మనం చూసినట్లయితే అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 24 వచనం, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము గనుక మరణ వేదనలు తొలగించి. చూడండి, మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యము అంటున్నాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు మరణించినట్టే మనకు విమోచన, సిలువ అనేది ఎందుకు మోసినట్టే మన పాపాలన్నీ ఆ సిలువలాగా మోసిండు ఆయన. దేవునికి స్తోత్రాలు. కనుక ఈ మరణము అనేది మరి ఈ నశించుచున్న వారు, అతన్ని వ్యతిరేకించేవారు, దేవుడికి నచ్చని వాళ్ళు క్రూరంగా హింసించి సిలువకేసి చంపాలని చూసిండ్రు. కానీ ఆ మరణము ఆయనను బంధించలేదు. దేవునికి స్తోత్రాలు. కనుక దేవుడు మరణ వేదనను తొలగించేసిండట. అంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే ప్రజలకు విమోచన ఎంత అవసరమో అనేది, ఆ అవసరము అనేది తన మీద వేసుకున్నాడు. ఆ విమోచన ఇచ్చిన ఆయన ఈయనే, మోషే చెప్పిన ఈయనే అని చెప్పడమే సువార్త, అంతే. ఇలా ఏమి లేదు. దీన్ని మనం తప్పుగా భావించద్దు. ఇలా ఒక బిజినెస్గా చెప్పి మోసం చేసేది ఏమి కాదు. ఎందుకంటే ప్రతి ప్రజకు విమోచన అనేది అవసరము, విడుదల అనేది అవసరము, జ్ఞానం అవసరము. ఇవన్నీ క్రీస్తులో ఉన్నాయి కనుక, మరి పరిశుద్ధత అనేది కూడా క్రీస్తులో ఉన్నది కనుక, ఈ మంచిది అనేది మరి కార్యం అనేది దేవుడు ఈ భూమి మీదకి వచ్చి మనందరి కొరకు మరి ఆయన మరణించడానికి కూడా ఇష్టపడ్డాడు. కానీ మరణం అనేది బంధించలేదు అని వాక్యం ఎంతో స్పష్టంగా ఉన్నది. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ 31 వచనం మనం చూసినట్లయితే, క్రీస్తు పాతాళములో విడవబడలేదనియో ఆయన శరీరము కుళ్ళిపోలేదనియో దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులం. అంటే చూడు, అక్కడ మోషే గారు యేసు ప్రభు వారికి చెప్పారు, దావీదు కూడా యేసు ప్రభు వారి కొరకు చెప్పాడు. ఏమని చెప్పిండు? క్రీస్తు పాతాళములో విడవబడలేదు. ఈ భూమి మీద ఒక మానవుడు చనిపోతే సమాధి చేస్తే ఆయన శరీరం కుళ్ళిపోతుంది. కానీ ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క సమాధి కుళ్ళిపోలేదని ఎప్పుడు దావీదు కాలములనే దావీదు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే ఇక్కడ విమోచన అనేది చాలా ప్రాముఖ్యమైనది కనుక ఆ విమోచన కొరకు ఈ సిలువలో చేసిన త్యాగములు చెప్పడమే సువార్త. దేవునికి స్తోత్రం. ఎందుకంటే పౌలు భక్తులు కూడా సువార్త చేసినప్పుడు ఆ కాలములో కొద్ది మందికి నశించుచున్న వారికి ఆయనకు వెర్రితనం అనిపించింది, పిచ్చిగా మాట్లాడి. పేతురు కాలంలో కూడా మరి పిచ్చిగానే అనిపించింది. కానీ రక్షించబడుతున్న వాళ్ళు రక్షించబడుతున్నారు. అంటే సువార్త చేసినంత మాత్రాన అందరు రక్షించబడతారని కాదు, కానీ అద్భుతంగా దేవుడు దర్శించడం మాత్రం తప్పకుండా దేవుడి కొరకు స్థిరంగా నిలబడతారు. దేవునికి స్తోత్రాలు. అంటే సువార్త అనేది సిలువను గురించిన వార్త ఏంటిదంటే ఈ యొక్క విమోచన అనే కార్యము యేసు ప్రభు వారు చేశాడు. మరి మోషే అయితే ఏ విధంగా ప్రజలు విడిపించడానికి వచ్చిండో యేసు ప్రభు వారు కూడా అట్లా వస్తాడని అప్పుడే మోషే చెప్పిండు. యేసు ప్రభు వారు చనిపోయి మరి పాతాళం పోకుండా తిరిగి లేస్తారని దావీదు చెప్పిండు. అంటే యేసు ప్రభు వారు ఒక చారిత్రక పురుషుడు, ఆయన కొరకు ముందే చెప్పబడ్డ ప్రకారము నెరవేరింది. దేవునికి స్తోత్రాలు. కనుక ఇక అపోస్తలుల కార్యం 3వ అధ్యాయం 18వ వచనం మనం చూసినట్లయితే, దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగానే ప్రచురపరిచి విషయములను ఇలాగూ, అంటే క్రీస్తు శ్రమపడునని చాలా మంది ప్రవక్తలు ప్రవచించారు. ఆ ప్రవక్తలు ప్రవచించింది ఇది నెరవేరుతున్న సంగతిని, ఆ నెరవేర్చిన దాన్ని ప్రజలకు చెప్పడమే సువార్త. అంతే, ఇలా ఏమి లేదు. దేవునికి స్తోత్రాలు. ఇక్కడ 20 వచనం చూసినట్లయితే, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడి నిమిత్తము. అంటే యేసు ప్రభు వారు ఎందుకు వచ్చిండు విమోచన అంటే, మానవుడు చేసిన పాపాలను తూడ్చివేయబడు నిమిత్తమైన ఈ భూమి మీదకి వచ్చిండు. ఆయన అస్తడని మోషే చెప్పిండు, ఆయన అస్తడని దావీదు చెప్పిండు, కానీ వచ్చింది పాపాలను తూడ్చివేయడానికి. అందుకే ఆ పాపం నుంచి విమోచించడానికి ఆయన శిలువ మరణం పొందిన సంగతిని, ఆ శిలువను గురించిన వార్త, శిలువ మరణం పొందిన వార్తనే చెప్పడం. దేవునికి స్తోత్రం. ఇది కొద్ది మందికి వెలితనం ఉంటది. ఆ కాలములో కూడా, అపుస్తల కాలంలో కూడా అంటున్నారు, వీరు చదువు లేని పామరులు అంటున్నారు, పనిపాట్లుగా తిరుగుబోతులు అంటున్నారు. కనుక దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మరి సమస్త ప్రవక్తలు ప్రవచించిందే ఈయన నెరవేర్చిండు గనక, ఈయన నెరవేర్చడానికి ప్రజలకు తెలియదు గనక ఆ తెలియజేయడమే సువార్త. దేవునికి స్తోత్రం. అదేవిధంగా 22వ వచనంలో చూసినట్లయితే, మోషే ఇట్లను, ప్రభువైన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో మీ కొరకు పుట్టించును, ఆయన మీతో ఏమి చెప్పినాను అన్ని విషయంలో మీరు ఆయన మాట వినవలెను. మోషే చెప్తున్నాడు ఎప్పుడు? కొన్ని సంవత్సరాల కిందట ఒక ప్రవక్త వస్తాడు, ఆయన మాట మీరు వినవలెను అంటున్నాడు. ఎందుకు వినడము? ఎందుకు వినడం అంటే ఇక్కడ చూసినట్లయితే మరి జ్ఞానము కొదవ ఉంటే దేవుని అడగాలని చెప్పి దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. కనుక ఎందుకు వినాలంటే మనకు జ్ఞానము చెప్పి నేర్పించడానికి యేసు ప్రభు వచ్చారు, నీతి నేర్పించడానికి వచ్చాడు, పరిశుద్ధత నేర్పించడానికి వచ్చాడు. ఈ మూడింటిని వినడంలో తప్పేమున్నది? మంచి కదా మనకు దేవుడు చెప్పుతున్నది. జ్ఞానము చెప్పుతున్నాడు, మంచిది. కనుక వ్యభిచార స్త్రీ తప్పు చేసింది, అమ్మ మర చెయ్యకు, నేను నిన్నేమని చెప్పేసి అంటున్నాడు. అంటే చూడండి, మంచిగా చెప్తున్నాడు ఆయన.
తర్వాత నీతిని గురించి చెప్తున్నాడు, తర్వాత పరిశుద్ధత గురించి చెప్తున్నాడు. కనుక ఇక్కడ చూసినట్లయితే అందుకే మోషే అప్పుడే అంటున్నాడు ఏమని, అన్ని విషయంలో మీరు ఆయన మాట వినుడి. ఈ నాలుగు రకాలుగా చెప్తున్న సంగతి మోషే గారికి మరి స్పష్టంగా తెలిసింది కనుకనే యేసుక్రీస్తు ప్రభు వారి మాట వినుడు అని చెప్పేసి ఆయన ముందే చెప్తున్నాడు. ఇక్కడ మరి అపోస్తులు 7వ అధ్యాయం 37వ వచనంలో మనం చూసినట్లయితే, 7వ అధ్యాయము 37వ వచనంలో ఏమున్నదంటే, 37వ వచనంలో ఇక్కడ చూసినట్లయితే దేవుడు మరి ఆ యొక్క మనకు ఇంతకుముందు చెప్పిన మాటే, ఇశ్రాయేలుతో చెప్పిన మోషే మరి చెప్పిన ఇతడే అంటున్నాడు. కనుక మరి ఇశ్రాయేలుకు దేవుడు ఏదైతే చెప్పిండో అది యేసుక్రీస్తు ప్రభువారు నెరవేర్చిండు. కనుక యేసు ప్రభువారు నెరవేరుస్తారని చెప్పి సమస్త ప్రవక్తలలో మరి మనం ఇప్పుడు చూసుకున్న ప్రవక్తలు మోషే చెప్పిండు, దావీదు చెప్పిండు, ఆయన ఆత్మ పాతాళం పోలేదు, ఆయన శరీరము కుళ్ళు పట్టలేదు. అంటే అంత క్రూరంగా హింసించబడ్డ మేకులు ముళ్ళ కిరీటం పెట్టినా ఎందుకు కుళ్ళు పట్టలేదు అంటే మరణము ఆయనను బంధించదు. దేవునికి స్తోత్రం. కనుక ఇక్కడ ఆయన పరిశుద్ధత, నీతియు మనకు మరి విమోచన ఇవ్వడానికి దేవుడు వచ్చిండు కనుక ఈ విషయాన్ని ప్రవక్తలు చెప్పారు కనుక మరి మనము దేవుని యొక్క వాక్య ప్రకారంగా ఆయన ఏదైతే చెప్తున్నాడో అది వినుమని చెప్పడమే సువార్త. కనుక ఈ కొద్ది మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. Thank you.